యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనము. ఆయన నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అని దేవుడే సెలవిస్తున్నాడు. ఆయన చెప్పినది అని అంటే ఆయన మాట అని అనొచ్చండి. ఆయన మాట నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా అది నిన్ను గొప్ప చేస్తుంది. అయితే దేవుని మాట నా జీవితంలో నెరవేరుతుందని నేను ఎలా క్షమ అర్థం చేసుకోగలను అని నువ్వు ఆలోచిస్తున్నావేమో ఈ వేకువజామున. అయితే దేవుడు ఒక మాట నీకు గుర్తు చేయని, ఒక సంఘటన లేదంటే ఒక వ్యక్తి జీవితాన్ని గుర్తు చేయని, ఎవరో కాదండి, యోసేపు గారి జీవితం. యోసేపు గారి జీవితంలో అంతకంటే ముందుగా చూడాలనంటే జీవితంలో చాలాసార్లు మనం అనుకుంటాం కదా, ఏమనంటే ఎందుకు ఇట్లాంటివంతా ఎదురవుతున్నాయి, ఏమి ఈ అసలు దిక్కుతోచిన పరిస్థితి నాకున్నది, విడిపించడానికి ఎవరూ లేరే అని అనుకుంటాం. కానీ ఈరోజు నిన్ను విడిపించడానికి ఒక చక్కటి మార్గాన్ని నీకు చూపించడానికి, ఆయన ఉద్దేశాలు నీ ఎడల ఆయన చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే యోసేపు గారి జీవితంలోకి వెళ్దామా? యోసేపు జీవితంలో అతడు చాలా ప్రశాంతంగా సవ్యంగా సాగుతున్న జీవితం అది కదండి. కానీ ఉన్నట్టుండి అన్నలు రావటం ఏంటి, ఆ గోతిలో తోసేయడం ఏంటి, సంబంధం లేని పరిస్థితులు అతనికి ఎదురయ్యాయి. కానీ అంతకు ముందు జరిగినది ఏమిటనంటే, యోసేపుతో దేవుడు ప్రతిరోజు అతని కలలో ప్రతిసారి కూడా దేవుడు తన ఆయన ఆయన కలలో కలల ద్వారా యోసేపుతో మాట్లాడాడండి. కలల ద్వారా తన జీవితంలో దేవుడు ఏదై ఏమి చేయాలని నిర్ణయించుకున్నాడో వాటన్నిటినీ దేవుడు యోసేపుకు చూపిస్తూ వచ్చాడు. అయితే జరిగిన సంఘటన ఏమిటనంటే, దేవుడు ఎప్పుడైతే ఆ కలలు యోసేపుతో చూపించి నేను నీ జీవితాన్ని ఇలా ఇలా ఆస్వాదించాలని అనుకుంటున్నానని ప్రత్యక్షపరిచాడో, మనుషులెవరికీ ఆ విషయం తెలియదు. కానీ అతనికి ఆ కలలు చూసిన తరువాత, ఆ దర్శనాలు కలిగిన తరువాత అతని జీవితంలో ఎక్కడ లేని కష్టాలు, ఎక్కడ లేని నష్టాలు, ఎక్కడ లేని ద్వేషాలు, ఎక్కడ లేని అనుమానాలు, అవమానాలు, అవరోధాలు అన్నీ ఎదురయ్యాయి. ఎప్పుడు అనంటే దేవుని యొక్క దర్శనం లేదా దేవుని యొక్క చిత్తము దేవుడు తనంతట తాను ఆ వ్యక్తికి బయలుపరిచినప్పుడు. నీకు జీ ఈ జీవితంలో నీ జీవితంలో నీకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అనుకుంటున్నామో, లేదు లేదు లేదు, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను ఒకసారి చూడు, అవన్నీ నీకు వ్యతిరేకంగా ఉన్నాయా? అవన్నీ నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయా? అవన్నీ దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయేమో. ఆయన నిన్నెన్నడూ విడువనని ఆయన వాక్యం సెలవిస్తున్నది. అయితే అందరూ నిన్ను విడిచిపెట్టేస్తున్నారేమో, నువ్వు బాధపడొద్దు. ఆయన ప్రేమ, నా కృప నీకు చాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ వీళ్ళందరేమో విమర్శ విమర్శిస్తున్నారు నిన్ను, నీ కుటుంబాన్ని నెట్టివేశారు, ఒక విచిత్రమైన కుటుంబంలాగా, విచిత్రమైన వ్యక్తుల్లాగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని చూస్తూ ఉన్నారు. అయితే నువ్వు బాధపడొద్దు. ఎందుకనంటే యోసేపుకి దేవుడిచ్చిన మాటని ఆయన నిలబెట్టుకున్నాడు. ఎందుకనంటే ఆయన ఆ మాట నెరవేర్చేంతవరకు నేను నిన్ను విడువను అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి. చూడండి, అక్కడి నుంచి దేవుడు కష్టాలు ప్రారంభమయ్యాయి, నష్టాలు ప్రారంభమయ్యాయి, బాధలు, అనవసరంగానే అసలు సంబంధం లేకుండా బందీఖానాలకు వెళ్ళిపోయాడు, చెరసాల్లోనికి వెళ్ళిపోయాడు. వద్దనంటే ప్రతి ఒక్కరి దగ్గర కించపరిచి మాట్లాడారు, ఎవరికి ఇష్టం వచ్చినట్లు ఒక బానిసగా అతన్ని చూశారండి. కానీ దేవుడు హెచ్చిస్తే మాత్రము మనుషులు ఎవ్వరూ అడ్డుపడలేరండి. ఆమేన్. నిజమే, దేవుని ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది. ఇదిగో దేవుని మాట ఎటువంటిదంటే, నేను అన్నా కదా, దేవుడు అసలు ఇక్కడ నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు అన్న మాట దగ్గర దేవుని మాట అని పెట్టుకోండి. ఈరోజు నా దేవుని మాట నువ్వు చెరసాల్లో ఉన్న నీ దగ్గరికి వస్తుంది, నువ్వు బందీ ఖానాల్లో ఉన్న నీ దగ్గరికి వస్తుంది, అందరిని నెట్టివేసినా నీ దగ్గరికి వస్తుంది. అది ఎక్కడికైనా అది యాక్సెస్ పొందుకొని నీ దగ్గరికి రాగలుగుతుంది. ఎప్పుడు అని అంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు. When you pray, నువ్వు ప్రార్థన చేసినప్పుడు మాత్రమే నా దేవుని యొక్క వాక్యపు శక్తి నీ దగ్గరకు వచ్చి విడుదలవుతుంది, నీ ప్రతి ఒక్క పరిస్థితుల్ని అనుకూలపరుస్తుంది. యోసేపు చిటిక చక్కగా ఏం చేశాడంటే తన భారమంతా దేవుని మీద వేసేసాడండి. ఏమండి, నేను ఒక మాట చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఒక గ్లాస్ నీళ్ళను మనం ఇట్లనే పట్టుకొని ఒక ఐదు నిమిషాలు పట్టుకుంటావు, పది నిమిషాలు పట్టుకుంటావు, ఇరవై నిమిషాలు పట్టుకుంటావు, పట్టుకోంగా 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 నీకు చేతులు నొప్పులు వస్తాయా రావా? భరించలేనంత నొప్పి వస్తుందా రాదా? అదే విధంగా నీ జీవితంలో ఈ సమస్యలు నువ్వు చేత్తో పట్టుకొని ఉన్నంత కాలం నీకు నొప్పి వస్తూనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ గ్లాస్ని తీసుకొని పక్కన పెట్టేస్తావో, ఎప్పుడైతే నీ బాధల్ని, నీ బరువుల్ని, నీ భారాలని అన్ని తీసుకెళ్ళి పక్కన పెడతావో, ఆ భారం అంతా నీకు నొప్పి అంతా దూరం అయిపోతుంది కదా. అదేవిధంగా నీ సమస్యనంతటిని మూటగట్టి నీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితిని అన్నిటినీ కట్టి దేవుని చేతులకు అప్పగించు. నీ జీవితంలో నువ్వు విడుదల చూడబోతున్నావు. ఎందుకనంటే యోసేపు జీవితాన్ని, తన సొంత వారి చేతనే తృణీకరింపబడిన జీవితాన్ని గొప్ప చేయగలిగిన దేవుడు నీ జీవితాన్ని మార్చాడు అనుకుంటున్నావా? సందేహపడద్దు. ఈరోజు ప్రార్థన చేసి దేవుని సమస్తాన్ని అప్పగించి ఆయన మీద నీ భారం వేసి ఆయన వైపు చూస్తున్నాడు సాగిపో. ఈ కొద్ది వాక్యాలు దేవుని నా నిమిత్తము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the lord.